చూడండి ఫ్రెండ్స్, ఊరు నుంచి డోలు మొత్తం మాకు రోడ్డు ఉన్నా అసలు పట్టించుకోలేదు. చూడండి, ఇదిగో ఊరు ఎంట్రన్స్, ఇదిగో ఊరు, రోడ్ లేదు, బాగా మొత్తం కొట్టుకుపోయింది. ఇగో పుట్టి నొప్పులతో కూడా ఇలాగ మేము డోలు మొత్తం మోసుకుంటున్నాం.
Elias keras wanu ki porom bokano. Bisa kalah hijina. Kami kacau no. Kami kacau no.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు తెల్లవారి ఐదు గంటలకి లోసింగ్ గ్రామంలో పాంగి సాయి అనే ఆదివాసీ కోందు గిరిజన మహిళ పుట్టినప్పుడు రావడంతో డోలు మోసుకొని నాలుగు కిలోమీటర్లు అలా వైబీపట్నం మరిచేటి వరకు డోలుని మోసుకొచ్చారు. అప్పటికే అంబులెన్స్ ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చి రాని పరిస్థితి ఉంది. తొమ్మిది గంటలకి అంబులెన్స్ వచ్చే పరిస్థితి అక్కడి నుంచి బుచ్చింపేట పిహెచ్కి తరలించడం జరిగింది. ఈరోజు లోసింగ్ గ్రామంలో సుమారుగా రెండు వందల ఎనభై మంది జనాభా ఉన్నారు. ఆ గ్రామంలో నలభై మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. సున్నా ఐదు నుంచి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయి ఉన్నారు. అలాగే ఈరోజు డోలి మూతలు అనేది గత ప్రభుత్వం రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు డోలీలు నిర్మూలన చేయడం కోసం డోలీలు అరికడతామని చెప్పేసి నిధులు కేటాయించారు. ఆ నిధులు అనేది ఫార్మేషన్ చేశారు. అలాగే జీబీఎస్ అంటే మెటల్ కూడా వేశారు. వర్షాలకి మొత్తం కొట్టుకుపోయింది. ఎందుకు చేయలేదని కాంట్రాక్ట్ అధికారులు అడిగితే పేమెంట్లు రాలేదు, చేయలేని పరిస్థితి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఏదైతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా వృధాగా పోయే పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు అడవి బాట కార్యక్రమంలో కోట్ల రూపాయలు నిధులు డోలీలు రహితమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి నిధులు రాకపోవడం వల్ల వేసినటువంటి రోడ్లన్నీ గడ్డలా కొట్టుకుపోయి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈరోజు లోసింగ్ గ్రామం కూడా అదే ఉంది. మొన్న ఇరవై ఆరో తారీఖు నాడు ఆర్డీఓ నర్సీపట్నం, అలాగే డిఈఓ, ఎంఆర్ఓ, ఎండిఓ, ఎంఈఓ మొత్తం ప్రతినిధులందరూ కలిపి ఆ గ్రామానికి పిల్లలు పది కిలోమీటర్లు నడిచి వస్తున్నారని పత్రికలో వచ్చిన వార్తకి అధికార యంత్రాంగం అంతా మొత్తం నడిచి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో డోలీ రహితం కోసం చెప్పినటువంటి ప్రభుత్వం అదే కాదు, గతంలో ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా అదే రూట్లో బొలెరో మీద ఆ లోసింగ్ గ్రామాన్ని సందర్శించారు. కానీ ఆ గ్రామానికి కనీసం ఉన్నటువంటి వంద రేషన్ కార్డులు గతంలో ఇచ్చేవారు, బియ్యం ఇచ్చేవారు. ఈరోజు రాజానపేట వెళ్ళి ఎనిమిది కిలోమీటర్లు రాజానపేట వెళ్ళి బియ్యం తెచ్చుకునే పరిస్థితి. గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం కూడా రాజానపేట అంగన్వాడీ సెంటర్ తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ దగ్గరలో ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని ఆ లోసింగ్ గ్రామంలో ఉన్న రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని, అంగన్వాడీ టీచర్ని వేయాలని, ఆశా కార్యకర్తను ఏర్పాటు చేయాలని, అలాగే అక్కడ జీసీసీ డిపోని ఒక బియ్యం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భారీ ఎత్తున డోలీ యాత్ర అనేది మన కలెక్టర్ కార్యాలయం చేస్తాం. వెంటనే రోడ్లకి నిధులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
చూడండి, మేము వచ్చాం కానీ అంబులెన్స్ కూడా రాలేదు. అంబులెన్స్ వాళ్ళు కూడా చాలా ధీమాగా లేట్ చేసేస్తున్నారు. ఇగో మేము ఊరు ఇదిగో ఊరు కొండ చివరి వరకు దిగిపోయాము, అయినా రో అంబులెన్స్ కూడా రాలేదు. ఫోన్ చేసాం కానీ రెస్పాన్స్గా త్వరగా తీసుకోవట్లేదు.
అది పడతాకి రాజు కాబట్టి వాతును తినదికి.
ఏడు గంటలకు వస్తే మేము తొమ్మిది గంటలకి అంబులెన్స్ వచ్చింది చూడండి. అంతవరకు మేము ఇక్కడ మర్రి చెట్టుకి కూర్చొని అంబులెన్స్ కోసం ఎదురు చూసాం. ఏడు గంటలకు వస్తే తొమ్మిది గంటలకు వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, అంబులెన్స్ లేట్ అవడం వల్ల మధ్యదారిలోనే డెలివరీ అయిపోయారు చూడండి. ఇప్పుడు అంబులెన్స్ వాళ్ళు వచ్చారు చూడండి. మేము ఎనిమిది ఏడు గంటలకు వస్తే వీళ్ళు తొమ్మిది గంటలకు వచ్చారు. ఇగో మధ్యదారిలోనే మాకు డెలివరీ అయిపోయారు. ఇదిగో మర్రి చెట్టుగా డెలివరీ అయిపోయారు చూడండి. ఇంత ధీమా అన్నమాట. మాకు రోడ్డు పరిస్థితి బాగాలేదు కానీ ఇంత ధీమాగా చేశారు. ఇప్పుడు వచ్చారు చూడండి. వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్కి డెలివరీ అయ్యారని అక్కడ బుక్కుల్లోనే అన్నింటిలో రాసుకుంటారు. ఇగో మర్రి చెట్టు దగ్గరే ఇగో డెలివరీ అయిపోయారు చూడండి.